ఎంత పెద్ద సార్, ఎప్పుడు చూడలేదు సార్. తిరిగి కూడా వచ్చినట్టు
ఈ- లే- లే- లేదు సార్, మీరు అలా ఏం అనుకోవద్దు సార్.
ఆ కింద లైన్స్ వస్తుంది.
ఉమ్,
అది అందువల్ల ఇది జగన్మోహన్ అని చెప్పలేదు.
ఉమ్, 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 ఉమ్.
జగన్ అన్న మాకు పెంచింది, అనంతతో ఉంటుంది వచ్చింది. ఇద్దరు కలిసిపోయినరు. కొంత దూరం పోయిన తర్వాత పది నిమిషాలు దాకా కొనుక్కోలేదు సార్.
బాధాకరంగా
ఆ రోజు గమ్మున కూడా పడలేదు. పండుగ వస్తుంది అని.
మీ మీ వెనకాలే ఉంటాం. ఎటువంటి మనిషి మన తిరుగుతూ
పది నిమిషాలు.
పిల్లలకి ఇంత పెద్దోళ్ళు ఎవరు వస్తారు సార్?
సార్, నేను కూడా ఇలానే ఇన్షాల్లా మేము ఉన్నాము. మీ అందరూ ఎక్కడ చేస్తారండి?
లేదు, ఇక్కడ మేము నేను ఒక రోజు, మేము ఒక రోజు, మళ్ళీ ఒక రోజు వస్తాం.
సైడ్ రండి, సైడ్ రండి, మీరు సైడ్ రండి.